హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sri Priya Silks. ఈ రోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి గద్వాల్ సీకో శారీస్ అండి. దీంట్లో కూడా డిజైన్స్ అనేది నేను మీకు 2 డిజైన్స్ అనేది చూపిస్తున్నాను. ఫస్ట్ మోడల్ వచ్చేసి టెంపుల్ డిజైన్ వస్తుందండి. సెకండ్ మోడల్ వచ్చేసి కడ్డీ బార్డర్ వస్తుంది. ఇదైతే మిడిల్ అంతా మనకి ప్లెయినే వస్తుందండి. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ అనేది వస్తుంది. సెకండ్ వన్ వచ్చేసి మనకి ఇలా కడ్డీ బార్డర్ లో వస్తుంది. గద్వాల్ సీకో శారీస్ అండి. చాలా బాగున్నాయి. ఆఫర్ ప్రైస్ లో వస్తున్నాయి. సంక్రాంతి ఆఫర్ కింద,
Sico cotton, Sico cotton.
Seeko Sankranti offer కింద చాలా రీజనబుల్ ప్రైస్ లో మీకు వస్తున్నాయి. 2 డిజైన్స్ అనేది నేను మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ వన్ వచ్చేసి టెంపుల్ డిజైన్ అండి. సెకండ్ వన్ వచ్చేసి కడ్డీ బార్డర్ లో నేను మీకు చూపిస్తున్నాను. Pure Gadwal Sico cotton sarees. First model వచ్చేసి ఈ టెంపుల్ బార్డర్ లో అయితే కలర్స్ అన్ని మనకి దగ్గర దగ్గర కలర్స్ అండి. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి బ్రిక్ రెడ్ కాంబినేషన్ లో ఉంది శారీ అనేది. కింద బార్డర్ వచ్చేసి మంచి వైలెట్ కలర్ కాంబినేషన్ లో ఉంది. టెంపుల్ డిజైన్ లో ఉంది. టూ సైడ్స్ బార్డర్స్ వచ్చేసి మనకి సేమ్ బార్డర్స్ అనేది వస్తుంది. శారీ అంతా మనకి ప్లెయిన్ వస్తుంది. ఇలా వస్తుంది మనకి శారీ. పైన కింద టెంపుల్ డిజైన్ వస్తుంది. మిడిల్ వచ్చేసి మిడిల్ అంతా మనకి ప్లెయిన్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ గా. శారీకి పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. Border colour and sari colour కలనేతలో మనకి పళ్ళు వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా జర్రీ లైన్స్ అనేది వస్తుంది. శారీకి బ్లౌజ్. ఈ శారీలు పెట్టుబడులకు కూడా చాలా యూస్ఫుల్ ఉంటాయండి. పళ్ళు కలర్ కాంబినేషనే బ్లౌజ్. ఇలా బ్లౌజ్ వస్తుంది. గద్వాల్ సీకో కాటన్ చాలా రీజనబుల్ ప్రైస్ లో అండి. శారీ కూడా మనకి లైట్ వెయిట్ వస్తుంది. నార్మల్ వాష్ అనేది వస్తుంది. ప్రైస్ వచ్చి 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఈ శారీకి వచ్చేసి మనకి పళ్ళు అనేది సేమ్ శారీలోనే వచ్చిందండి. Zari lines, copper lines same ఇలా వచ్చింది మనకి. ఎండింగ్ లో మనకి ఇలా వచ్చింది, జరీ లైన్స్ అనేది వచ్చింది. శారీ ఆల్ ఓవర్ గా ఇలా వస్తుంది మనకి శారీ అనేది. టూ సైడ్ టెంపుల్ డిజైన్ అనేది వస్తుంది. శారీకి పళ్ళు, దీనికి బ్లౌజ్ వచ్చేసి sari colour combination running blouse అనేది వస్తుందండి.
Sari colour combination running blouse. Sari అనేది చాలా లైట్ వెయిట్ వస్తుందండి. నార్మల్ వాష్ అనేది వస్తుంది. క్లాత్ కూడా మనకి చాలా బాగుందండి. గద్వాల్ సీకో కాటన్. ప్రైస్ వచ్చి 550 రూపీస్, ఫ్రీ షిప్పింగ్. ఎవరైనా కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్ 9985692476కి వాట్సాప్ చేయండి. సేమ్ డిజైన్లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి కనకాంబరం కలర్. సేమ్ డిజైన్ టెంపుల్ డిజైన్లో, గద్వాల్ సీకో కాటన్లో టెంపుల్ డిజైన్లో ఇది ఒక కలర్ కాంబినేషన్. ఈ శారీకి కూడా పళ్ళు అనేది కాంట్రాస్ట్ రాలేదండి. శారీ కలర్ కాంబినేషన్లోనే అవుట్ లైన్ జరీ అనేది వచ్చింది. శారీ అంతా ఇలా వస్తుంది మనకి. పైన కింద సేమ్ బోర్డర్స్. శారీకి పళ్ళు జరీ లైన్ అనేది వస్తుంది మనకి పళ్ళుకి. ఈ శారీ కూడా బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ అనేది వస్తుంది. Sari colour combination running blouse. Peach colour, peach కూడా కాదండి, ఇది వచ్చేసి మనకి chocolate and cream colour mixing వస్తుంది. కలనేతలో ఉంది మనకి శారీ అనేది. టూ కలర్ కాంబినేషన్ లో ఉంది. ఈ శారీకి వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చింది మనకి పళ్ళు. పింక్ అండ్ పీచ్ కలర్ కలనేత అండి. కలర్ కరెక్ట్ గా అంటే పింక్ అండ్ పీచ్ కలనేతలో ఉంది మనకి శారీ అనేది. డిఫరెంట్ కలర్ కాంబినేషన్ వస్తుంది మనకి. పింక్ అండ్ పీచ్ కలనేతలో ఉంది శారీ అంతా. శారీకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి పళ్ళు colour combination plain blouse. Same అదే colour combination plain blouse. Hands కి టూ సైడ్స్ బార్డర్స్ అనేది వస్తుంది. కలర్ అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి సేమ్ డిజైన్ లో మంచి పింక్ కలర్. గద్వాల్ సీకో కాటన్ లో ఈ మోడల్ వచ్చేసి టెంపుల్ డిజైన్, టూ సైడ్స్ వచ్చేసి మనకి సేమ్ బార్డర్ అనేది వస్తుంది. శారీ కలర్ కాంబినేషన్ వచ్చి మంచి పింక్ కలర్ అండి. శారీ ఆల్ ఓవర్ గా ఇలా వస్తుంది మనకి. టూ సైడ్స్ టెంపుల్ బార్డర్ అనేది వస్తుంది. పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్. ఇట్లా కొన్నిటికి కాంట్రాస్ట్ వచ్చింది, కొన్నిటికి రన్నింగ్ లోనే పళ్ళు వచ్చి జర్రీ లైన్స్ వచ్చింది. ఇది పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు, ఇట్లా జర్రీ లైన్స్ అనేది వచ్చింది మనకి పళ్ళులో. దీనికి బ్లౌజ్ శారీకి బ్లౌజ్ పళ్ళు కలర్ కాంబినేషన్ లోనే బ్లౌజ్ కాంబినేషన్. ఇది వచ్చేసి మనకి బ్రిక్ రెడ్ కాంబినేషన్ అండి. ఇందాక డార్క్ చూసాము, ఇది కొంచెం దాని మీద లైట్ కలర్ కాంబినేషన్. ఈ శారీ కూడా మనకి పళ్ళు అనేది రన్నింగ్ లోనే వచ్చింది. Sari contrast two sides border వచ్చేసి టెంపుల్ డిజైన్ కాంట్రాస్ట్ వచ్చింది. పళ్ళు వచ్చేసి శారీలోనే రన్నింగ్ పళ్ళు వచ్చేసి ఇలా జర్రీతో లైన్స్ అనేది వచ్చింది పళ్ళులో. ఈ శారీకి బ్లౌజ్ కూడా మనకి రన్నింగ్ బ్లౌజ్ అనేది వస్తుంది. సేమ్ శారీ కలర్ కాంబినేషన్ లోనే రన్నింగ్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఇలా రన్నింగ్ బ్లౌజ్ అనేది వస్తుంది. శారీస్ అనేది మనకి పెట్టుబడులకు కానీ ఎవరికైనా ఇవ్వటానికి కానీ కూడా చాలా బాగుంటాయండి. చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయి. సంక్రాంతి ఆఫర్ కింద ఓన్లీ 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఈ టెంపుల్ డిజైన్ చూసాము. ఇప్పుడు నెక్స్ట్ వన్ వచ్చేసి కడ్డీ బార్డర్ చూస్తున్నామండి. సిల్వర్ బార్డర్, కడ్డీ బార్డర్. గద్వాల్ సీకో కాటన్ లో ఇది ఒక బార్డర్ అనమాట. టెంపుల్ డిజైనే కాకుండా మనకి ఇలా టూ సైడ్స్ సిల్వర్ బార్డర్ తో కడ్డీ బార్డర్ అనేది ఉంది. శారీ కలర్ వచ్చేసి బ్లూ షేడ్ లో ఉందండి. ఇది ఒక డిఫరెంట్ బ్లాక్ కి బ్లూ కలనేత శారీ వచ్చేసి. శారీ అంతా ఇలా వస్తుంది. మనకి టూ సైడ్స్ సేమ్ బార్డర్ వస్తుంది. శారీకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు, బ్రిక్ రెడ్ కాంబినేషన్ లో పళ్ళు, అవుట్ లైన్ జర్రీ లైన్స్ అనేది వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి పళ్ళు కలర్ కాంబినేషన్ ప్లెయిన్ బ్లౌజ్, సేమ్ పళ్ళు colour combination plain blouse. Price వచ్చి 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. వచ్చేసి గద్వాల్ సీకో కాటన్ లో కడ్డీ బార్డర్ లో ఇది వచ్చేసి మనకి ఆలివ్ గ్రీన్ అండి. బార్డర్ కూడా మంచి డార్క్ గ్రీన్ కలర్ బార్డర్ అనేది వచ్చింది మనకి. సేమ్ శారీ కలర్ అయితే చాలా క్లాస్ గా ఉందండి. డిఫరెంట్ కలర్ అనమాట. ఎప్పుడు కామన్ గా కనపడే కలర్ కంటే డిఫరెంట్ గా ఉంది. సిల్వర్ బార్డర్ వచ్చింది టూ సైడ్స్. అవుట్ లైన్ వచ్చేసి కడ్డీ బార్డర్ అనమాట. గ్రీన్ కలర్, డార్క్ గ్రీన్ లో మనకి కడ్డీ బార్డర్ అనేది ఉంది. శారీకి పళ్ళు గ్రే కలర్ కాంబినేషన్ లో కాంట్రాస్ట్ పళ్ళు అనేది వచ్చింది. బ్లౌజ్ కూడా మనకి సేమ్ పళ్ళు colour combination plain blouse, hands కి టూ సైడ్స్ బార్డర్స్ అనేది వస్తుంది. ప్రైస్ వచ్చి 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్.
సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్. ఇది ఒక డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. అన్ని కలర్స్ వచ్చేసి ఈ కడ్డీ బార్డర్ లో వచ్చేసి అన్ని పేస్టల్ కలర్స్ వచ్చినాయి. డిఫరెంట్ గా ఉన్నాయండి మనకి కలర్ కాంబినేషన్స్ కూడా. బ్లూ షేడ్ లోని డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. శారీ ఆల్ ఓవర్ గా. శారీకి పళ్ళు బ్రిక్ రెడ్ కాంబినేషన్ లో పళ్ళు, సేమ్ పళ్ళు కలర్ కాంబినేషనే plain blouse. Blouse Lux green. దీనికి బార్డర్ వచ్చేసి మంచి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది మనకి. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి ఇవి. శారీ ఆల్ ఓవర్ గా మిడిల్ వచ్చేసి లక్స్ గ్రీన్ వస్తుంది. టూ సైడ్స్ కట్. ఇది ఇందాక సిల్వర్ బార్డర్ చూసాం కదా, ఇది వచ్చేసి గోల్డ్ జరీ వచ్చింది. అవుట్ లైన్ వచ్చేసి టూ సైడ్స్ వచ్చేసి మంచి డార్క్ గ్రీన్ కలర్ లో పైపింగ్ టైప్ లో వచ్చింది. పళ్ళు వచ్చేసి మంచి గ్రే కలర్ కాంబినేషన్ లో మనకి పళ్ళు, దానికి బ్లౌజ్ గ్రే కలర్ కాంబినేషన్ లోనే బ్లౌజ్, రన్నింగ్ బ్లౌజ్, సేమ్ పళ్ళు కలర్ కాంబినేషన్ బ్లౌజ్. సేమ్ మోడల్లో నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రేష్ బ్లాక్ అండి. దానికి బార్డర్ వచ్చేసి pink colour border. Sari all over గా ఇది మనకి సిల్వర్ జరీతో కడ్డీ బార్డర్ అనేది వచ్చింది టూ సైడ్స్. అవుట్ లైన్ వచ్చేసి పింక్ కలర్ బార్డర్. శారీకి పళ్ళు పింక్ కలర్ పళ్ళు, బ్లౌజ్, దానికి బ్లౌజ్. మెసేజ్. శారీ క్లాత్ వచ్చేసి మనకి ప్యూర్ గద్వాల్ సీకో కాటన్ అండి. ప్రైస్ వచ్చేసి 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. దానికి బ్లౌజ్. ఇది వచ్చేసి మనకి గద్వాల్ సీకో కాటన్ అండి. అంటే మనకి పోగు వచ్చేసి ఒకటి సీకో పోగు వస్తుంది, ఒకటి కాటన్ పోగు వస్తుంది అనమాట. ప్యూర్ కాటన్ అయితే కాదు. ఒక పోగు వచ్చేసి మనకి సీకో పోగు అనేది వస్తుంది, ఒకటి వచ్చేసి కాటన్ వస్తుంది. ప్రింట్ గా ఉన్నాయి అనమాట. కొంతమంది పెట్టుబడులకు కూడా అన్ని లైట్ కలర్స్ మనకి డార్క్ అవ్వద్దు అంటారు కదా, అలా పెట్టడానికి మాత్రం చాలా క్లాస్ గా ఉంటాయి. శారీ అంతే ఇలా వస్తుంది. టూ సైడ్స్ కలర్ వచ్చేసి లైట్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్. దీనికి వచ్చేసి గోల్డ్ జరీ కడ్డీ బార్డర్ అనేది వచ్చింది. అవుట్ లైన్ వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో మనకి టూ సైడ్స్ బార్డర్ అనేది వచ్చింది. పళ్ళు వచ్చేసి మంచి గ్రే కలర్ కాంబినేషన్ లో మనకి పళ్ళు వచ్చింది. Same colour combination blouse, grey colour combination లోనే బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ కి శారీలో ఉన్న టూ సైడ్స్ బార్డర్స్ వస్తుంది.
నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకి orange and milk white mixing ఎలా వస్తుందో అలా ఉందన్నమాట. Colour combination different colour combination. Sari all over గా దీనికి కూడా సిల్వర్ బార్డర్ ఉంది మనకి, కడ్డీ బార్డర్. బార్డర్ వచ్చేసి మనకి మిడిల్ లో కలర్ అండ్ పళ్ళు వచ్చేసి గ్రే కలర్ కాంబినేషన్ వచ్చింది. టూ సైడ్స్ బార్డర్ వచ్చేసి రెండు కలర్ కలనేతలో మనకి బార్డర్ అనేది ఉంది. పళ్ళు వచ్చేసి గ్రే కలర్ పళ్ళు, దానికి బ్లౌజ్ పళ్ళు colour combination grey colour blouse. Next colour combination వచ్చి ఇది వచ్చేసి మనం చందనం కలర్ అంటామండి. చాలా బాగుంది, డిఫరెంట్ అన్నమాట. తొందరగా కాదు, చాలా రేర్ గా దొరుకుద్ది కలర్ అనేది, చందనం కలర్ అంటాం మనం. దీనికి కూడా కాంబినేషన్ వచ్చేసి మనకి గ్రే కలర్ కాంబినేషన్ వచ్చింది. పళ్ళు అనేది ఇలా వస్తుంది మనకి శారీ అనేది. దీనికి కూడా గోల్డ్ జరీ బార్డర్ అనేది వచ్చింది టూ సైడ్స్. పళ్ళు వచ్చేసి గ్రే కలర్ కాంబినేషన్ లో పళ్ళు, పళ్ళు కలర్ కాంబినేషన్ గ్రే కలర్ లో బ్లౌజ్, పళ్ళు కలర్ కాంబినేషన్ ప్లెయిన్ బ్లౌజ్. మంచి పింక్ కలర్ పళ్ళు వచ్చింది. శారీ వచ్చేసి మంచి గ్రే కలర్, దీనికి సిల్వర్ బార్డర్ వచ్చింది. అవుట్ లైన్ వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ లో ఉంది. శారీ ఆల్ ఓవర్ గా ఇలా వస్తుంది మనకి. పళ్ళు వచ్చేసి మంచి పింక్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు అనమాట. గ్రే అండ్ పింక్ చాలా బాగుంది. గ్రే కూడా మనకి డార్క్ గ్రే కాదు అనమాట, అన్ని పేస్టల్ కలర్స్ చెప్పాను కదా, అందుకని లైట్ గ్రే. బ్లౌజ్ వచ్చేసి పళ్ళు కలర్ కాంబినేషన్ మంచి పింక్ కలర్ కాంబినేషన్ లో మనకి బ్లౌజ్. ఆఫ్ వైట్, ఆఫ్ వైట్ కి డార్క్ గ్రే కలర్ కాంబినేషన్ లో శారీ ఆల్ ఓవర్ గా ఆఫ్ వైట్ కాంబినేషన్ అండి. శారీ వచ్చేసి మనకి పళ్ళు వచ్చేసి గ్రే కలర్ కాంబినేషన్ లో పళ్ళు, డార్క్ గ్రే అండి పళ్ళు వచ్చేసి. బ్లౌజ్ కూడా గ్రే కలర్ కాంబినేషన్ లో ప్లెయిన్ బ్లౌజ్. పళ్ళు కలర్ ఈ మోడల్ అన్నిటికీ మనకి పళ్ళు ఏ కలర్ అయితే వస్తుందో సేమ్ అదే కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ కి శారీలో ఉన్న టూ సైడ్స్ బోర్డర్స్ వస్తున్నాయి. శారీ ప్రైస్ వచ్చేసి 550 rupees free shipping. Same మోడల్లో next colour combination mehndi green colour combination.
శారీ మెహందీ గ్రీన్ కాంబినేషన్ వస్తుంది. టూ సైడ్స్ వచ్చేసి పింక్ బోర్డర్ వస్తుంది, సిల్వర్ కడ్డీ బోర్డర్ అనేది వస్తుంది. దీనికి వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు కలర్ కాంబినేషన్ వచ్చి బ్రిక్ రెడ్ కాంబినేషన్ లో మనకి పళ్ళు అనేది ఉంది. బ్లౌజ్ కూడా మనకి బ్రిక్ రెడ్ కాంబినేషన్ లో ప్లెయిన్ బ్లౌజ్. శారీ క్లాత్ వచ్చేసి మనకి ప్యూర్ గద్వాల్ సీకో కాటన్ అండి. ఇది కూడా మనకి గద్వాల్ సీకో అంటే ఒక పోగు వచ్చేసి మనకి సీకో వస్తుంది, ఒక పోగు వచ్చేసి కాటన్ వస్తుంది అనమాట. రెండు కలిపి గద్వాల్ సీకో కాటన్ అనేది వస్తుంది. ప్రైస్ వచ్చేసి సంక్రాంతి ఆఫర్ కింద ₹550 ఫ్రీ షిప్పింగ్. బుక్ చేయాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్ 9985692476కి వాట్సాప్ చేయండి. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.